నమస్తే, INB news కి స్వాగతం. ఖమ్మం రూరల్ పొన్నెకల్లులోని ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ తనిఖీలు చేశారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈవీఎంల భద్రతకు అన్ని జాగ్రత్తలు చేపట్టాలని ఆయన అన్నారు. ఖాళీగా ఉన్న వెంటిలేటర్ కిటికీలను ఇటుకలతో మూసివేయాలన్నారు. వర్షపు జల్లులు లోనికి రాకుండా జాగ్రత్తలు చేపట్టాలన్నారు. స్ట్రాంగ్ రూమ్ల భవనంపై స్లాబ్ ను పరిశీలించారు. వర్షపు నీరు నిల్వకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలన్నారు. తనిఖీ సందర్భంగా R&B SE Shyam Prasad, జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి మహమూది, R&B AE IE Vishwanath, ఖమ్మం rural మండల తహసీల్దార్ రామ్ ప్రసాద్, ఎంపీఓ రాజారావు తదితరులు పాల్గొన్నారు.